ఆపడం రాదు. అబ్బా! యేసు ప్రభువు గురించి చెబుతుంటే, ఆయన మాటలు చెబుతుంటే అక్కడ ఒక నీచుడు, దరిద్రుడు వాళ్ళను అడ్డగిస్తున్నాడు. ఆ మాటలు చెప్పకుండా ఆపుతున్నాడు. వారి సైకిల్ని కాళ్ళతో తంతున్నాడు. వారి యొక్క మైకు గుంజుకున్నాడు. వారి బాక్స్ తీసుకున్నాడు. అతనికి చాలా ఆవేశం వస్తుంది, ఆక్రోశం వస్తుంది, కోపం వస్తుంది. వాళ్ళను నానా మాటలు అంటున్నాడు. కానీ ఈ నీచునికి, ఈ దరిద్రునికి అక్కడ అదే ప్రాంతంలో ఎన్నో వ్యభిచార గృహాలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి వారి తలుపులను తన్ని, ఆ ఇంటి ఓనర్లను గల్లబట్టి, ఇది తప్పు, ఇది పాపం, పోలీసులను పోదాం పాలి అని చెప్పేసి వాళ్ళకు చెప్పడం రావడం లేదు. వానికి చెప్పడం రావడం లేదు. వాళ్ళను నిలదీయడం రావడం లేదు. కానీ ప్రభు మాటలు చెప్తుంటే, ప్రభు మాటలు చెప్పి మనుషులను మారుస్తుంటే, తప్పు మార్గంలో నుండి మంచి మార్గంలోనికి తప్పిస్తుంటే మాత్రం ఈ సన్నాసికి, ఈ సుంటకు కోపం బాగా వస్తుంది. ఇదే కోపం, ఇదే ఆక్రోశం వ్యభిచార గృహాల మీద వస్తే చాలా బాగుండు. అలాగే త్రాగుబోతులు, ఎంతోమంది త్రాగుబోతులు ఉన్నారు. త్రాగి త్రాగి వాళ్ళ కుటుంబాలను నాశనం చేసుకుంటారు, డబ్బు నాశనం చేసుకుంటారు, వాళ్ళ ఆరోగ్యాన్ని నాశనం చేసుకుంటున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా చేయొద్దు, ఇది తప్పు, నీ తల్లిని నిన్ను 9 నెలలు కన్నది, నీ భార్య నిన్ను నమ్ముకున్నది, నీ పిల్లగాళ్ళను ఆగం చేయొద్దు అని చెప్పేసి వాళ్ళకు చెప్పడం ఈ వెధవకు, ఈ నికృష్టునికి రావడం లేదు. అదే ప్రాంతంలో రికార్డింగ్ డ్యాన్స్ల పేరట అశ్లీలత నడుస్తుంది. ఆ అశ్లీలతను ఆపే కోపం, ఆపే ఆవేశం, ఆపే ఆక్రోశం ఈ సోంబేరికి, ఈ అజ్ఞానికి రావడం లేదు. అదేవిధంగా అదే ప్రాంతంలో ఎన్నో అక్రమ సంబంధాలు ఉన్నాయి. ఎంతోమంది భార్యను మోసం చేస్తూ, భర్తను మోసం చేస్తూ, వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళ వద్దకు వెళ్ళి ఇలా చేయొద్దు, భర్తను మోసం చేయొద్దు, భార్యను మోసం చేయొద్దు, నేను నమ్ముకొని వచ్చిల్లు, మీరు బాగుండాలి, ఇలా ఇది తప్పు అని చెప్పేసి వాళ్ళకు చెప్పడం, మంచి మాటలు చెప్పడం ఈ మూర్ఖునికి, ఈ వేస్ట్ గానికి రావడం లేదు. అలాగే వృద్ధాశ్రమంలో తల్లిదండ్రులు వేస్తున్నారు. ఇంకా కొంతమంది అయితే లేటెస్ట్ వాళ్ళు రోడ్ల మీద విడిచిపెడుతున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ గల్లా పట్టుకొని వారిని కోపంతో, వారిని ఆవేశంతో, వారిని ఆక్రోశంతో వారిని అడగడం రావడం లేదు. ఇక ఇంకా కొందరు సట్టా మట్కా అని, పేకాట అని, జూదం లాంటి ఏ ఆటైనా పర్లేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా ఆడద్దు, ఇలా చేయొద్దు, ఇలా చేస్తే నీ కుటుంబం ఆగమవుతుంది, నువ్వు ఆగమవుతావు అని చెప్పేసి వాళ్ళకు చెప్పడం రావడం లేదు. అక్కడ వీనికి కోపం వత్తలేదు, అక్కడ వీనికి ఆవేశం వత్తలేదు, అక్కడ వీనికి పౌరుషం వత్తలేదు. అక్కడ వీని చచ్చిపోతుంది. వీని పౌరుషం అనేది ఆ యొక్క వ్యభిచార గృహాల కాడ, ఆ త్రాగుబోతుల దగ్గర, ఆ రికార్డింగ్ డ్యాన్స్ల దగ్గర, అశ్లీలత దగ్గర, అక్రమ సంబంధాల దగ్గర, వృద్ధాశ్రమాల దగ్గర వీని ఆవేశం, వీని ఆక్రోశం, వీని పౌరుషం చచ్చిపోతుంది. కానీ యేసు ప్రభువు గురించి మాటలు చెబుతూ, యేసు ప్రభు నమ్ముకోండి, మంచి మార్గంలోనికి రండి, పాపాన్ని విడిచిపెట్టండి, పాపాన్ని అసహించుకోండి, వ్యభిచారం పాపం, త్రాగుబోత్తనం పాపం, రికార్డింగ్ డ్యాన్సులు పాపం, అక్రమ సంబంధాలు పాపం, వృద్ధాశ్రమంలో మా తల్లిదండ్రులను వేయొద్దు అని చెప్పేసి ఇలాంటి మాటలు చెప్పడం మాత్రం ఈ నీచునికి, దరిద్రునికి, సన్నాసికి, సుంటకు, వెధవకు, నికృష్టునికి, సోంబేరికి, అజ్ఞానికి, మూర్ఖునికి, ఈ వేస్ట్ గానికి రావడం లేదు. నాకు ఇలాంటి మాటలు వస్తాయి, వేరే లోక సంబంధమైన మాటలు నాకు రావు. కాబట్టి గమనించాలి. యేసు ప్రభువు నిజమైన దేవుడు, ఆయనే సృష్టికర్త, ఆయన రక్షకుడు, ఆయనే భూమిని ఆకాశాన్ని సమస్తాన్ని కలగజేసిన దేవుడు. మనం ఆయనను కాదని మన చేతులతో తయారు చేసిన విగ్రహాలను పూజిస్తూ, మొక్కుతూ, నమ్ముతూ మన పాపాన్ని మనం విడిచిపెడతలేము. మనం వాటిని పూజిస్తూ మొక్కుతూ కూడా మనం పాపం జరిగిస్తూ ఉన్నాం. మన పాపంలో ఈత కొడుతున్నాం, పాపంలో మునిగి తేలుతున్నాం. మనకు ఆ విగ్రహాల ద్వారా రక్షణ లేదు, ఆ విగ్రహాల ద్వారా మనకు మారు మనసు రాదు, ఆ విగ్రహాల ద్వారా మనకు జ్ఞానం రాదు. కాబట్టి ఈ యొక్క మధ్యలో అడ్డుపడేటోడు వాడు ఎవడంటే వాడు రాక్షసుని సంతానం, వాడు రాక్షసుని బిడ్డ. ఎలా నేను చెప్పగలనంటే ఈ లోకమంతా సైతాన్ చేతిలో ఉన్నది, అపవాది చేతిలో ఉన్నది. అయితే దేవునికి పాపం అంటే అసహ్యం. అయితే మనిషి ఆ యొక్క దేవుని దగ్గర రావాలంటే, దేవుని దగ్గరికి వెళ్ళాలంటే పాపాన్ని అసహించుకోవాలి. దేవుడు చెప్పినట్టుగా నీతిగా, న్యాయంగా, ధర్మంగా బ్రతకాలి. అలా బ్రతుకుతే మానవులందరూ దేవుని దగ్గరకు రేపు వెళ్తారు. అలా వెళ్ళడం సైతాన్కు, రాక్షసునికి ఇష్టం లేదు. కాబట్టి తన యొక్క పాపాన్ని ప్రజలలో, మనుషులలో వేస్తూ ఈ యొక్క వ్యభిచారమని, త్రాగుబోత్తనమని, రికార్డింగ్ డ్యాన్సులని, సట్ట మట్కా అని, జూదమని, వృద్ధాశ్రమంలో తల్లిదండ్రులను వేయడాలు కానీ, అక్రమ సంబంధాలు కానీ, ఇవన్నీ ఆ యొక్క సైతాన్ గాడు, అపవాది గాడు చేపిస్తున్నాడు. అలా చేపించడం వల్ల ఏం జరుగుతుందంటే మనం రేపు చనిపోయిన తర్వాత నరకానికి వెళ్తాం, ఆరని అగ్నిలోకి వెళ్తాం. అందులో పురుగు చావదు, మనిషి చచ్చిపోడు, అగ్ని ఆరదు, పురుగు చావదు. కాబట్టి చెప్పేది ఏంటంటే ఇలాంటి వేస్టుగాళ్లకు భయపడకండి. ఇలాంటి వేస్టుగాళ్లకు భయపడితే రేపు మన ఆత్మ ఆరని అగ్నిలోకి వెళ్తుంది. ఫైట్ చేయాలి. ఇలాంటి వాళ్ళు వస్తే ఊకునుడు కాదు, మాటలతో రెచ్చిపోవాలి. అసలు నీకెవర్రా నీకు అధికారం ఇచ్చినోడు? చట్టాన్ని చేతిలోకి తీసుకొని మమ్మల్ని ప్రశ్నించే అధికారం నీకు ఎవరిచ్చిండు? మమ్మల్ని పర్మిషన్ తీసుకున్నావా అని నువ్వు అడుగుతాను, మరి నువ్వెవరిని పర్మిషన్ తీసుకొని మమ్మల్ని అడుగుతావు అని చెప్పేసి వానికి తగ్గ సమాధానం మనం చెప్పాలి. లోకమంతా నాశనం మార్గం గుండా వెళ్తుంది, మనము వారిని రక్షించే ప్రభు బిడ్డలం. కాబట్టి నేను చెప్పేది ఏంటిదంటే ఈ వేస్ట్ గాని గురించి చెప్తాను నేను. ఈ నీచుడు, దరిద్రుడు లోకంలో జరిగే తప్పుల గురించి వీడు మాట్లాడాడు. కానీ నిజమైన దేవుని గురించి చెప్తే మాత్రం వీనికి ఎక్కడ లేని పౌరుషం, ఆక్రోశం, ఆవేశం, కోపం అన్నీ వస్తాయి. వీడు ఏం మనిషో ఏం అసలు అర్థమైతే లేదు.